సొంతంగా క్రియేట్ చేసింది కాదు కదా. ఒక్కసారి చూడుర్రి. దుర్గం చెరువు ఆనుకొని నిర్మాణాలు, సీఎం అన్నకు కూడా నోటీసులు. హైదరాబాద్ మాదాపూర్లోని అమర్ సొసైటీలో తిరుపతి రెడ్డికి ఇల్లు, అది దుర్గం చెరువు ఎఫ్టీఎల్ పరిధిలో ఉందని తేల్చేసిన అధికారులు. నెల రోజులుగా స్వచ్ఛందంగా నెల రోజుల్లోగా స్వచ్ఛందంగా కూల్చివేయాలని రంగారెడ్డి కలెక్టర్ నోటీసులు, లేదంటే తామే కూల్చివేస్తామని హెచ్చరిక. దుర్గం చెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్ పరిధిలో ఆక్రమణ నిర్మాణాలు చేపట్టిన మొత్తం 204 మందికి నోటీసులు. లీస్ట్లో బీఆర్ఎస్ ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డితో పాటు సినీ వ్యాపార ప్రముఖులు, ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లు. ఆక్రమణ నిర్మాణాలకు అనుమతి ఇచ్చిన అధికారులపై కేసు, ఆరుగురిపై కేసు నమోదు చేయాలంటూ సైబరాబాద్ సిపికి హైడ్రా కమిషనర్ సిఫారసు. ఆక్రమం అయితే కూల్చివేయండి, నేను కొన్నప్పుడు ఎఫ్టీఎల్ పరిధిలో ఉందని తెలియదు తిరుపతి రెడ్డి, కాస్త టైం ఇస్తే సామాన్లు తీసుకొని బయటికి వెళ్తామని వెల్లడి. ఈయనకి ఎట్లా టైం ఇస్తావు? నాకు అర్థం కాదు ముఖ్యమంత్రి, నిజంగా చెప్తున్నా, మీ అన్నకి ఎట్లా టైం ఇస్తావు? మరి మా వాళ్ళకి ఎందుకు టైం ఇయ్యలే? ఇగో ఇక్కడ చూడు, బియ్యం బట్టలు అన్నిట్లో మన్నుబడ్డది. ఇగో ఇక్కడ మళ్ళా చదువుతా నేను. మేము ఇక్కడ ఇల్లు కట్టుకొని 15 ఏండ్లైంది, పానం బాగోలేక మేము దావఖానాలో ఉంటే రాత్రికి రాత్రి వచ్చి మా ఇల్లు కూలగొట్టిర్రు. మేమిద్దరం దివ్యాంగలం, అప్పు సప్పు చేసి ఇల్లు కట్టుకున్నాం, అది కూడా లేకుండా చేసిర్రు, మాకు అన్యాయం చేసిర్రు. మా ఇంట్లో సామాన్లు అట్లనే ఉన్నాయి, బియ్యం బట్టలు అన్నిట్లో మన్నుబడ్డది. కానీ ముఖ్యమంత్రి గారి అన్నకు మాత్రం కాస్త టైం ఇస్తే సామాన్లు సర్దుకొని బయటికి పోతా. ఈ ఒక్కసారి చూడరు, సీఎం అన్నకు నోటీసులు అంటే వీళ్ళందరికీ నోటీసులు ఇస్తున్నారు. చాలా జాగ్రత్తగా ఆలోచించండి. ఎంత నీచం అంటే, ఎంత దుర్మార్గం అంటే ఈ నీచులు, వీళ్ళ పరిపాలన నీచంగా ఉన్నది అని చెప్పడానికి వీళ్ళకెకో బలిసినోడికి ఒక న్యాయం, బలిసినోళ్ళకు ఒక న్యాయం, పేదోడికి ఒక న్యాయం. మీ అందరికీ గుర్తున్నది కదా. ఇప్పుడు ఇక్కడ చూడుర్రి చాలా క్లారిటీగా, ఇగో చూడుర్రి ఇక్కడ, ఇగో ఒక్కసారి గి చూపెట్టాయా. లీస్ట్లో ఉన్న బీఆర్ఎస్ ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి టార్గెట్ చేసిర్రు ఆయనను. సినీ వ్యాపార ప్రముఖులు, ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్లకు నోటీసులు. మొత్తం నిర్మాణాలు చేపట్టిన 204 మందికి నోటీసులు ఇచ్చిళ్ళు. కానీ ఇక్కడేం జరిగింది? ఇక్కడ ఇగో చూడు, అర్ధరాత్రి అధికారుల ప్రతాపం, రెవెన్యూ అధికారుల హైడ్రా అవతారం, ఆర్డీఓ జీఎస్పీ సమక్షంలో కట్టడాలు నేలమట్టం, లబోదిబోమన్న పేదలు. 20 ఏళ్లుగా ఆక్రమణలకు అధికారులు కనిపించలేదా? ఇది కథ. తెలంగాణ ప్రాంత బిడ్డలారా చూడండి, ఇక్కడ ముఖ్యమంత్రి గారి అన్నకు అదేవిధంగా ఐఏఎస్ ఐపీఎస్ వాళ్లకు మాత్రం ఒక న్యాయం, మాకు మాత్రం పేదోళ్లకు న్యాయం లేదు అని చెప్పడానికి చాలా క్లారిటీ. చెరువు భూములలో ఆక్రమ నిర్మాణాలు చేపట్టిన వాళ్ళపై అధికారులు కొరడారులు పెంచారు. ఇందులో భాగంగా సీఎం రేవంత్ రెడ్డి సొంత అన్న తిరుపతి రెడ్డికి సైతం నోటీసులు అందజేశారు. హైదరాబాద్ మాదాపూర్లోని అమర్ సొసైటీలో 600 గజాలలో తిరుపతి రెడ్డి ఇల్లు ఆఫీస్ ఉంది. అయితే తిరుపతి రెడ్డి ఇల్లు దుర్గం చెరువు ఎఫ్టీఎల్ పరిధిలో ఉందని అధికారులు ఆయనకు నోటీసులు అందజేశారు. రంగారెడ్డి కలెక్టర్ పేరుతో రంగారెడ్డి కలెక్టర్ పేరుతో ఉన్న ఆ నోటీసులు శేరిలింగంపల్లి రెవెన్యూ అధికారులు తిరుపతి రెడ్డికి అందజేశారు. వాల్టా చట్టంలోని సెక్షన్ 23/1 ప్రకారం నోటీసులు జారీ చేస్తున్నట్లుగా పేర్కొన్నారు. 30 రోజులలో ఆక్రమణ నిర్మాణాలను తొలగించాలని ఆదేశించారు. లేదంటే తామే కూల్చివేస్తామని చెప్పారు. ఓకే.